జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకే ఆహ్వానం. భారతదేశ సంస్కృతిలో ఒక విలక్షణమైన జీవన విధానం ఉంది. ఆ జీవన విధానాన్ని ఇలా జీవించాలి అని తరతరాలుగా ఎందరో గురువులు, మహానుభావులు, అలాగే దైవ సమానులు మనకి తెలియజేస్తూనే ఉన్నారు. ఈ రోజుకి కూడా సుమారుగా 5000 సంవత్సరాల క్రితం జీవితం ఎలా ఉందో మనం తెలుసుకోగలుగుతున్నాం. ముఖ్యంగా బౌద్ధ సంస్కృతిలో బుద్ధ భగవానుడు తథాగతుడు అన్నారు. బుద్ధ భగవానుడిని బుద్ధ భగవానుడు తథాగతి మార్గాన్ని చూపించినవాడు. ఆ బుద్ధ భగవానుడు తన చిన్న చిన్న కథల ద్వారా, చిన్న చిన్న ఉపదేశాల ద్వారా మొత్తం తన శిష్యులందరినీ కూడా మంచి మార్గంలోకి తీసుకొచ్చారు. మనకి ధమ్మపదం అంటే ధర్మం అనే కథల్లో ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈరోజు నేను అలాంటి ఒక కథని మీకు చెప్పబోతున్నాను. మనం ఎలా జీవించాలి, మన నడవడి ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి అనేది. ఒక చాలా ధనవంతమైన కుటుంబంలో ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు మనకు సరిగ్గా తెలియదు. బహుబంధికుడు అనే బుద్ధ భగవానుడు అతన్ని గురించి చెప్పారు. ఈ బహుబంధికుడు చిన్నతనం నుంచి కూడా ఆధ్యాత్మిక జీవన విధానం పట్ల చాలా ఇష్టం కలిగి ఉన్నవాడు. చిన్నతనంలోనే తల్లి తండ్రి ఏమనుకున్నారంటే, బుద్ధ భగవానుడిలాగా వీడు కూడా సన్యాసి అయిపోతాడేమో అని భయపడ్డాడు. తల్లి తండ్రిని మనస్సు కష్టపెట్టడం ఇష్టం లేక అతను ఏం చేశాడంటే, తను ఆధ్యాత్మిక మార్గం మీద ఇష్టం ఉన్నప్పటికీ కూడా సామాన్యమైన జీవితం అని గడిపాడు. ఆ తర్వాత తల్లి తండ్రి వివాహం చేశారు. భార్య, పిల్లలు, చాలా వ్యాపారాన్ని చాలా బాగా చూసుకుంటున్నాడు. చాలా ధనవంతుడయ్యాడు. తల్లిదండ్రి ఇచ్చిన ధనమే కాకుండా తను సొంతగా సంపాదించుకున్న ధనంతో కూడా మొత్తం నగరంలోనే చాలా పేరు పొందినవాడు అయ్యాడు. అయితే అతనికి మనస్సులో మాత్రం ఈ బౌద్ధ ధర్మం వైపు వెళ్ళిపోయి సన్యాసి అయిపోవాలనే కోరిక మాత్రం అలాగే ఉండిపోయింది. ఒకరోజు భార్యను అడిగాడు. భార్యను ఏమని అడిగాడంటే, నేను సన్యాసం తీసుకుంటాను, నువ్వు నీ పిల్లలని, నీ ఈ సంసారాన్ని, ఈ ధనాన్ని, ఈ వ్యాపారాన్ని ఇదంతా నువ్వు చూసుకోగలవా అని అంటే, భార్య వెంటనే ఏమందంటే ఇంకేమాత్రం తటపటాయించలేదు. మీరు లేకుండా నేను బతకలేను, మీరు సన్యాసం తీసేసుకోండి, నాకు ఇష్టమే, కానీ సన్యాసం తీసుకునే ముందర నాకు పిల్లలకి ఇంత విషం ఇచ్చి చంపేయండి అని. ఒక్కసారిగా తట్టుకోలేకపోయాడు. ఇదేంటి ఇలా మాట్లాడుతోంది ఆవిడ అని, ఇంకా నేను సన్యాసం తీసుకొని, నువ్వు ఎప్పుడు సన్యాసం తీసుకోమంటే అప్పుడే తీసుకుంటాను అని అన్నాడు. అలా కొంతకాలం అయింది. నా సాధారణంగా హిందూ మతంలో కూడా సన్యాసం తీసుకోవాలంటే తప్పనిసరిగా తల్లిదండ్రుల అనుమతి, భార్య అనుమతి ఉండాలి. అలాగే ఈ బహుబంధికుడు ఏంటంటే సన్యాసం తీసుకోలేదు. కొన్నాళ్ళు అయింది, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు వాళ్ళు స్థిరంగా ఉన్నారు. ఉన్నాక కొన్నాళ్ళకి భార్య మరణించింది. భార్య మరణించాక ఇతను ఏమనుకున్నాడంటే, ఇంకా నాకు స్వేచ్ఛ వచ్చింది, ఇంకా నేను ఎవరిని అడగాల్సిన పని లేదు, నేను సన్యాసం తీసుకుంటాను అని వెంటనే ఏం చేశాడంటే తన ఆస్తి మొత్తాన్ని కూడా మొత్తం పిల్లలకి అప్పగించేశాడు. అప్పగించేసి ఈ ఊరి బయట అరణ్యాల్లో ఉండాలి కదా సన్యాసులు, ఊరి బయట ఒక చక్కటి ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. చక్కటి అన్ని వసతులు ఉండి నివసించడానికి వీలుగా ఉండి ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. అలాగే తనకి కాషాయ వస్త్రాలు ఒక 4-5 వస్త్రాలు కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత అతనికి మరి రోజు వెళ్ళి బయటకు భిక్షకు వెళ్ళి భిక్ష తీసుకోవడం అనేది పెద్దవాడయ్యాడు కదా, దానికోసం రోజు ఎవరో ఒకళ్ళు వచ్చేసి కాస్త భిక్ష పెట్టేట్టుగా, భోజనం పెట్టేట్టుగా ఆ సదుపాయాన్ని కూడా చూసుకున్నాడు. చూసుకుని అతను తన పర్ణశాలలో కూర్చుని, తను నిర్మించుకున్న ఆశ్రమంలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. మధ్య మధ్య ఈ సంఘారామ కార్యక్రమాలన్నీ వచ్చినప్పుడు అతను వచ్చి వీళ్లతో, ఈ భిక్షువులందరితో కలుస్తుండేవాడు. ఈ మిగిలిన భిక్షువులందరూ ఎలా ఉంటారు? సంఘారామంలో ఉంటారు, చిన్న చిన్న గదుల్లో ఉంటారు, అందరూ ఒక చోట ఉంటారు, అందరూ ఒక చోట ఉంటారు. అలా ఉండకుండా విడిగా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళతో పాటు సంఘారామంలో ఉండేవాళ్ళు విభిన్న దశల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే చాలా నిష్ణాతులు ఉంటారు, వాళ్ళ కింద వాళ్ళు ఉంటారు, వాళ్ళ కింద వాళ్ళు ఉంటారు. ఇతను ఏది కాకుండా ఒక్కడు విడిగా ఆశ్రమాన్ని నిర్మించుకొని ఉన్నాడు. దీని గురించి బుద్ధ భగవానుడికి మిగిలిన వాళ్ళందరూ చెప్పారు, అదిగో అలాగా భవబంధికుడు అలా విడిగా ఆశ్రమాన్ని నిర్మించుకుని ఉన్నాడు, కానీ మధ్య మధ్యలో మన సమావేశాలకు వస్తుంటాడు అంటే గౌతమ బుద్ధుడు అన్నారు, సరే ఉండనండి, అలాగా అతను ధ్యానంలో అర్హతుడు అంటే మోక్షాన్ని సంపాదిస్తే అంతకంటే ఇంకేం కావాలి అని. కానీ మిగిలిన వాళ్ళందరికీ అతను వచ్చి ఇక్కడ సమావేశాలకు వచ్చిన ప్రతిసారి కూడా అతన్ని గేలి చేయడం మొదలెట్టారు, ఎగతాళి చేయడం మొదలెట్టారు. ఎందుకంటే సన్యాసి జీవితం ఎలా ఉండాలి, ఎలాంటి బాదరబందీ లేకుండా ఉండాలి. అలాంటి ఇతనికి ఒక ఆశ్రమం, ఆశ్రమాన్ని శుభ్రం చేయడానికి మనుషులు, అలాగే భిక్షనివ్వడానికి, భోజనం ఇవ్వడానికి మనుషులు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఉండేసరికి వీళ్ళు అందరూ అతన్ని భిక్ష మహారాజ్, అదిగో భిక్ష మహారాజ్ వచ్చారు, భిక్ష మహారాజ్కే మామూలుగా కుర్చీ వేయండి, ఇలాగా ఎగతాళి చేయడం మొదలెట్టారు మిగిలిన వాళ్ళందరూ. అతనికి చాలా 2-3 సార్లు చూశాడు, ఎప్పుడు వచ్చినా సరే ఇలా ఎగతాళి అవుతోంది. అతను బయటికి వస్తే చాలు మిగిలిన వాళ్ళందరూ భిక్ష మహారాజ్ గారు వచ్చారా అనడం మొదలెట్టారు. ఎప్పుడైతే ఇలా జరిగిందో అతనికి ఒక్కసారి చాలా కోపం వచ్చింది. ఛీ, ఇదేంటి ఇలాగా నేను అందరిలోనూ అవహేళన పాలవుతున్నాను, నేను ధ్యాన మార్గంలో ఉండి మోక్షాన్ని పొందాలనుకుంటే ఇలా అవహేళనకు గురవుతున్నానేంటి అని చెప్పేసి వెంటనే వాళ్ళ మీద కోపం వచ్చి, వాళ్ళందరూ ఒక్కసారి పగలబడి నవ్వేసరికి వాళ్ళ మీద కోపం వచ్చి తన బట్టలు చింపేసి నేను సన్యాసం నిజంగానే తీసుకుంటున్నాను, వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఆశ్రమాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. ఇది బుద్ధ భగవానుడికి తెలిసింది. బుద్ధ భగవానుడు మిగిలిన వాళ్ళందరినీ కూడా, ఏంటి ఎందుకు అలాగా, ఎందుకు మీరు మీ స్థాయిని దాటి ఎందుకు తోటి భిక్షువుని అలా నిరాదరణ చేశారు అని, అతను ఎక్కడున్నాడో తీసుకురండి అన్నారు. అంటే మొత్తం వీళ్ళందరూ పాపం వెతికారు, వెతికి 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 వెళ్ళారు. 4-5 రోజులు అయిపోయింది. ఐదో రోజు ఆరో రోజుకి ఆ భిక్షు బహుబంధికుడు దొరికాడు. ఎక్కడున్నాడు? ఒక అడవిలో ఒక చెట్టు కింద పడిపోయి ఉన్నాడు. ఆహారం లేకుండా ఒంటి నిండా దుమ్ము పట్టేసింది, కళ్ళు తేలేసేసాడు, అసలు నాలుక పెడచగట్టుకుపోతుంది, అతను బతుకుతాడా లేదా అని అన్న భావ దీంట్లో ఉన్నాడు, ఆ స్థాయిలో ఉన్నాడు. వెంటనే అతన్ని తీసుకొచ్చారు, అతనికి శుశ్రూష చేశారు. చేశాక బుద్ధ భగవానుడు పిలుస్తున్నారు, రమ్మన్నారు. కొంచెం ఆహారం పడింది, దాహం తీరింది, కొంచెం మామూలు మనిషి అయ్యాడు, బట్టలు వేసుకున్నాడు. బుద్ధ భగవానుడు పిలుస్తున్నాడు, రమ్మన్నారు అని అంటే అప్పుడు బుద్ధ భగవానుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్తే భగవానుడు ఒక్కటే మాట అన్నారు, నీకెందుకు కోపం వచ్చింది, నీ కోపం ఎందుకు వచ్చింది అని అంటే, నన్ను వీళ్ళందరూ ఆ మాట అన్నారు. సన్యాసం అంటే ఏంటి? సన్యాసం అంటే ఏదో బయట మనకున్నవన్నీ కూడా వదిలేయడం సన్యాసం కాదు. మనస్సులో సన్యాసం అనే భావన ఉండాలి. నువ్వు సన్యసించాల్సింది దేని నుంచి అంటే, నువ్వు నీ ఆహారం నుంచి, లేదా నువ్వు తాగే పానీయం నుంచి, నీ చుట్టూ ఉన్న మనుషుల నుంచి దూరంగా వెళ్ళడం సన్యాసం కాదు. నువ్వు అన్నీ వదిలేయడం సన్యాసం కాదు. నీ లోపల ఉన్న క్రోధాన్ని వదిలే, నీ కోపాన్ని వదిలే. ఎప్పుడైతే నీ కోపాన్ని నువ్వు వదిలేస్తావో నీకు శాంతం వస్తుంది, శాంతం వస్తుంది. ఆ శాంతం నిన్ను ధ్యాన మార్గంలో ముందుకు నడిపిస్తుంది, నీకు మోక్షం వస్తుంది. నీకు ఆల్రెడీ నాకు తెలుసు నీకు కోరిక అనేది లేదని, ఎందుకంటే నీ జీవితంలో అన్నీ అనుభవించేశావు, పెద్దవాడివయ్యావు. ఇప్పుడు నువ్వు నీ ఆశ్రమంలో నువ్వు ఉండు, నీ ఆహార ఇవి నువ్వు చేసుకున్నావు, చేసుకుంటూ ధ్యానం చేసుకో, దేని మీద వ్యామోహం లేకుండా, ఎవరి మీద కోపం తెచ్చుకోకు, ఇది ఒక పరీక్ష అనుకో అని చెప్పారు పరమాత్మ. చెప్పినప్పుడు అప్పుడు బహుబంధికుడికి అర్థమైంది, తను జయించాల్సింది ఏంటి అంటే సన్యాసం తీసుకోవడం అంటే అన్నీ వదిలేయడం కాదు, క్రోధాన్ని జయించాలి, కోపాన్ని జయించాలి. కోపం అనేది ఉండకూడదు. కోపం అనేది ఎవరి మీద వస్తుంది? మన మీద మనకు ఉండకూడదు, ఎదుటి వాళ్ళ మీద ఉండకూడదు. ఎప్పుడైతే కోపం పోయిందో, మరి కోపాన్ని ఎలా జయించడం అని అంటే అష్టాంగ మార్గం ద్వారా కోరికని కోపాన్ని జయించచ్చని పరమాత్మ చెప్పారు. అష్టాంగ మార్గాన్ని అనుసరిస్తూ అదే పర్ణశాలలో ఉంటూ తన జీవితాన్ని పూర్తిగా అర్హతుడయ్యి మోక్షాన్ని సంపాదించుకున్నాడు బహుబంధికుడు. ఈ కథ మనకేం తెలియచేస్తుందంటే, చాలామంది గబుక్కున ఎంత చిన్న విషయానికైనా కోపం వస్తుంది. మీరు ముందు కోపాన్ని జయించడమే ఆధ్యాత్మిక మార్గం సుగమం అవుతుంది అన్న సంగతి బుద్ధ భగవానుడు మనకందరికీ కూడా తెలియచేశారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా అన్నిటికంటే దుర్మార్గమైనది ఏది అంటే నీకుండే కోపము కామము, ఆ రెండింటిని జయించమని మనకి తెలియచేశారు. జై భారతమాత, జై హింద్.